అందరికీ నమస్కారం. హిడ్మాని పట్టించిన అతన్ని సో ఎప్పటికీ వదిలిపెట్టం, ఎప్పటికైనా లేపేస్తాం అన్నట్లు కూడా ఇప్పుడు మావోయిస్టులు చెప్పుకురావడం జరుగుతోంది. సో వాటి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, ఏంటి సార్ ఈ కామెంట్, ఈ స్టేట్మెంట్స్ ఎలా చూడొచ్చు?
యాక్చువల్గా మావోయిస్టుల యొక్క మనుగడ ఇంకా ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే చాలా వరకు మొన్న హిడ్మా ఎప్పుడైతే హిడ్మాని అంతం చేసేసారో ఆల్మోస్ట్ ఆల్ మెయిన్ మెయిన్ నేతలందరూ కూడా చనిపోయినట్టే అనుకోవాలి. ఒక్కొక్కరుగా కొంతమంది వయసు రీత్యా ఇదయ్యారు, ఇంకొంతమంది దొరికిపోయారు, కొంతమంది ఇన్ఫార్మర్స్ ద్వారా. అంటే దీన్ని ఎలా చూడాలంటే ఏదైతే ఇదే హిడ్మా ఆ గుంటూరులో కానీ ఛత్తీస్గఢ్ అడవుల్లో కానీ ఇలాంటి కొన్ని కొన్ని చోట్ల చాలామందిని సిఆర్పిఎఫ్ జవాన్లు కానీ పోలీసు వ్యవస్థని చాలామందిని లేపేశాడు ఆయన. అంటే ఒక గెరిల్లా ఆపరేషన్స్ అంటారు, గెరిల్లా లాంటి ఆపరేషన్స్ చేసి చాలా పవర్ఫుల్ లీడర్ హిడ్మా అనేవాడు. సో అటువంటి హిడ్మా ఉన్న రీసెంట్గా విజయవాడకి అనారోగ్యంతో రావడము, ఎవరో ఇన్ఫార్మ్ చేశారనడము, స్థానికంగా ఉండే కొంతమంది ఏదైతే ఈ ఫర్నిచర్ షాపు ఈ ఏదైతే వచ్చి వాళ్ళు ఆ ఫర్నిచర్ షాప్ యజమాని ద్వారా దండకార్యంలోకి వస్తువులు కానీ డబ్బును కానీ సప్లై చేసే ఇది ఎవరైతే మీడియేటర్ ఉన్నాడో ఆయన ద్వారానే హిడ్మా దొరికిపోయాడు అన్నట్టు కొన్ని విమర్శలు అయితే వచ్చాయి. ఇది ఒక నెల రెండు నెలల కిందట మాట. సో ఇప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఎస్పెషల్లీ అమిత్ షా గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారో లాస్ట్ ఇయర్ 2025లో ఆపరేషన్ ఖగార్ పేరుతో 2026 మార్చి 31 అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ అయ్యే లోపు మొత్తానికి మావోయిస్టుల రహిత దేశంగా ప్రకటిస్తామని కూడా ఒక ఛాలెంజ్ చేశారు. ఎందుకు ఏదైతే మావోయిస్ట్ మన అదేంటది సిఆర్పిఎఫ్ జవాన్ని సుమారుగా 23 మందిని ఎంతమంది ఒకేసారి లేపేశారో, అంతకుముందు 2011లో అనుకుంటా 77 మందిని ఒకసారి లేపేశారు. ఇది ఎక్కువగా ఈ ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్ర ఏఓబి అంటారు, ఆంధ్ర ఒరిస్సా బార్డర్ అంటారు ఏఓబి, ఈ ప్రాంతంలో ఎక్కువగా ప్రభావం ఉండే మావోయిస్టు ప్రభావం ఉండే ప్రదేశాలు ఇవి.
ఓకే.
తర్వాత వెస్ట్ బెంగాల్, మహారాష్ట్ర కూడా ఉన్నాయి, కానీ ఇవి ఎక్కువగా. పైపెచ్చు ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ మావోయిస్టు ఏదైతే ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో బంగ్లాదేశు, ఒరిస్సా, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర, వీటిలో అగ్రనాయకులందరూ కూడా తెలుగు వాళ్ళే. ఎక్కడికి వెళ్ళినా తెలుగు వాళ్ళ ఆధిపత్యం అనేది బాగా ఉండేది, ఎస్పెషల్లీ మావోయిస్టులో.
ఓకే.
అంటే అప్పట్లో ఒక కథనం దీని గురించి రాసేటప్పుడు కూడా మా సీనియర్ జర్నలిస్ట్ వాళ్ళు రాసినప్పుడు దాన్ని నేను ప్రజెంట్ చేయడం అది చేసినప్పుడు నాకు చిన్న ఐడియా ఉంది. సో తెలుగు వారి యొక్క ప్రభావం వల్ల కూడా ఎస్పెషల్లీ వెస్ట్ బెంగాల్ వాళ్ళు, ఒడిస్సా వాళ్ళు అది డైజెస్ట్ చేసుకోలేకపోయేవారు. మేబీ అలాంటి కారణాల వల్ల కూడా కొంతమంది ఇన్ఫార్మర్లకు ఇన్ఫార్మ్ చేసి దానివల్ల కూడా లొంగిపోయే పరిస్థితి వచ్చింది. అయితే ఇక్కడ ఎవరినైతే పట్టించారో కాబట్టి ఒక పాత కాంగ్రెస్ నాయకుడు ఒకరి ద్వారా తెలిసిందని, సో వాళ్ళని అంతం చేసే రిమైనింగ్ కీలకమైన వ్యక్తులు ఎవరైతే దామోదర్ గారు కానీ, లేదంటే దేవ్జీ గారు, ఈ దేవ్జీ అని ఆయన, వీళ్ళందరూ కొంతమంది ఉన్నారు ఇంకా. అంటే ఇప్పటికే పాపం జగదీషు, సుధాకరు, రేణుక అక్క అంటారు, ఈ చాలామంది చనిపోయారు. కొంతమంది సెకండ్ క్యాడర్ వాళ్ళందరూ కూడా లొంగిపోయారు. ఈ మధ్యకాలంలో మీరు చూస్తే బస్తర్ జిల్లా, ఛత్తీస్గఢ్ బస్తర్ జిల్లాకు సంబంధించి ఐజీ ఏదైతే మరొకసారి అనౌన్స్ చేశారో, అలాగే గత నెలలో ఆంధ్రప్రదేశ్ డీజీపీ కూడా ఒక అనౌన్స్ చేశారు, ఇప్పటికే మించిపోయింది లేదు, మీరు లొంగిపోండి అని. బట్ ఇప్పటికీ కొంతమంది ఏ ఒక్కరు బతికినా కూడా దాని ప్రభావంతో మళ్ళా బతికించుకునే ప్రయత్నం చేయొచ్చు కదా, నెక్స్ట్ జనరేషన్ని కాపాడుకుంటూ.
Yes yes.
So ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, ఎక్కడెక్కడైతే మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో, అడవులు లాంటి కీలకమైన అడవులు ఉన్నాయో, ఆ అడవుల్లో నివసించే ఆదివాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విద్యని దూరం చేయడం వల్ల వాళ్ళు వీళ్ళు ఏం చెప్తే అదే మోటివేట్ అయ్యేవారు. సో ఆయా స్కూల్స్, ఆయా ఊర్లకి రోడ్లు వేయించడం, స్కూళ్ళు ఏర్పాటు చేయించడం, సదుపాయాలు కల్పించడం, హాస్పిటల్ పెట్టించడం, మెల్లమెల్లగా వాళ్ళలో కూడా నాగరికతను పెంపొందించే ఏర్పాట్లు చేసింది కేంద్ర ప్రభుత్వం. తర్వాత ఈ బస్తర్ జిల్లాకు సంబంధించి ఏవైతే కీలకమైన కొన్ని మహానదికి సంబంధించి ఏవైతే కొన్ని బ్రిడ్జిలు ఉన్నాయో అవి దాటుకొని వెళ్ళడం కష్టం కాబట్టి వాళ్ళు చాలా సేఫ్గా ఉండేవారు. ఇప్పుడు వాటి మీద నది కూడా బ్రిడ్జి కూడా కట్టేసింది. సో ఇట్లా ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ చేయడం వల్ల ఆపరేషన్ కగార్, అంతకుముందు కూడా ఏవో పెట్టారండి ఆపరేషన్ ఏదో సంథింగ్ గుర్తు రావట్లేదు కానీ నాకు చిన్న గుర్తుంది, కేంద్ర ప్రభుత్వం అప్పుడు కూడా కొన్ని ఆపరేషన్ పేరుతో పెట్టింది. కాకపోతే అవి అంత సక్సెస్ ఎందుకు అవ్వలేదంటే ఇన్ఫార్మర్లు ఉండేవారు, అక్కడ వాళ్ళకి సరైన చదువు సదుపాయాలు ఉండేవి కాదు, అనారోగ్యం వస్తే చనిపోయేవాళ్ళు. సో ప్రభుత్వం మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, చూడట్లేదు, భూస్వాముల దందా, రాజకీయ నాయకుల దందా చూడండి అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేసి ఆ మావోయిస్ట్ పార్టీలోకి తీసుకునేవారని ఒక విమర్శ అయితే ఉంది.
ఓకే.
సో అవన్నింటినీ ముందు ఫుల్ఫిల్ చేసుకుంటూ వచ్చింది గవర్నమెంట్. వచ్చింది కాబట్టి అంత ఛాలెంజ్గా 2026 మార్చి 31 కల్లా పూర్తిగా మావోయిస్టులు మట్టు పెడతాం అని ఛాలెంజ్ చేశారు. ఇంకోటి కూడా ఏంటంటే ఇదే మావోయిస్టులు తీవ్రవాద సంస్థల ద్వారా దాన్ని ఏమంటారు ఆయుధాలు సేకరిస్తున్నారని, లేదంటే వీళ్ళు కొన్ని సందర్భాల్లో వాళ్ళకి అందజేస్తున్నారని ఒక విమర్శ, ఒక వార్త కూడా ఉంది. వాస్తవం ఉందో లేదో మనకు తెలియదు. మేబీ దాని మీద కొన్న ఫ్యామిలీ మ్యాన్ 2 సిరీస్ చూస్తే మన ఓటీటీలో వచ్చింది, మన రాజ్ నిడమోనూరు సమంత మ్యారేజ్ చేసుకుని వచ్చారు డైరెక్టర్ ఆయనే. సో అందులో కూడా ఫ్యామిలీ మ్యాన్ 2 సిరీస్లో LTTE తీవ్రవాదులకి ఈ అసలైన పాకిస్తాన్ తీవ్రవాదులకి లింకులు ఉండడం, వాళ్ళు దేశాన్ని మట్టు పెట్టాలని చూడడం, సో అది కూడా ఒక రకమైన తీవ్రవాద సంస్థగా గుర్తించి లేదా మావోయిస్టులుగా గుర్తించి వాళ్ళు స్మాష్ చేయడానిగా సినిమా చూపిస్తాడు. సో ఇట్లాంటివి స్థానికంగా ఉండే మావోయిస్టులు ఈ విధంగా కొంతమంది దోహదపడుతున్నారనే ఉద్దేశంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఆ కోణంలో కూడా ఆలోచించి ఒక్కొక్కటిగా సిజరింగ్ ఇచ్చింది. మొన్న హిడ్మా లాంటి పవర్ఫుల్ లీడర్ చనిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గర ఒక రోజు 140 మంది, ఒక రోజు 170 మంది ఛత్తీస్గఢ్లో, ఒరిస్సాలో జిల్లా ఎస్పీ దగ్గరికి వచ్చి లొంగిపోవడం కూడా జరిగింది. వాటికి పునరావాసం కల్పించారు.
ఓకే.
ఇంకొంతమంది ఎప్పుడో జనజీవన సమితిలో కలిసిన వాళ్ళు కూడా వచ్చి ఏదైనా జనజీవన సమితిలో కలుస్తారని వచ్చారు కదా, వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వాలి కానీ ఇలాగా వాళ్ళని ఎన్కౌంటర్ చేయడం కరెక్ట్ కాదు అని కూడా కొంతమంది మావోయిస్టు సానుభూతి పరులు అయితే మీ మీడియా వేదికగా కానీ సోషల్ మీడియా వేదికలో మాట్లాడారు. బట్ మాట్లాడినప్పుడు చాలామంది చెప్పే విమర్శ ఏంటంటే, ఇప్పుడు అటువంటి మావోయిస్టులు అంతమందిని మట్టుపెట్టిన మావోయిస్టుల్ని చంపితే మీరు ఈ విధంగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు, అభం శుభం తెలియని ఫోర్స్ని సిఆర్పిఎఫ్ కానీ ప్లాటూన్లు కానీ వీళ్ళు చంపేసినప్పుడు Greyhounds వాళ్ళని కానీ అప్పుడు మీ మైకులు ఏమయ్యాయి, మీ గొంతులు ఏమయ్యాయి, వాళ్ళు మనుషులు కాదా, వాళ్ళకి భార్య పిల్లలు లేరా అనేలాగా కూడా సోషల్ మీడియా దగ్గర రచ్చ జరుగుతోంది.
Yes sir.
బట్ ఏదేమైనా మావోయిస్ట్ అగ్రనాయకులు అందరూ కూడా ఇదైపోయారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇంకా నలుగురు ఐదుగురు అగ్రనాయకులు ఉన్నారంట, మన దామోదర్ కానీ దేవిజీ కానీ వీళ్ళు వంటి వాళ్ళు. సో వీళ్ళకి కూడా గడువు పెట్టింది. ఆ గడువులో లొంగిపోకపోతే ఇంకా కేవలం 90 రోజులే ఉంది. 31 వరకు అంటే ఇవాళ ఆల్రెడీ 3 తేదీ 4 తేదీ అంటే ఇంకా 88 రోజులు ఎంతో ఉందంతే. ఈ 88 రోజుల్లో పూర్తి స్థాయిలో మావోయిస్టుల్ని అంతం చేయగలదా, ఆపరేషన్ కగార్ అనేది సక్సెస్ అవుతుందా, లేదా గతంలో కొన్ని ఆపరేషన్స్ పెట్టారు దాని ద్వారా విఫలమవుతుందా అనేది కూడా చాలామంది డౌట్ పడుతున్నారు. బట్ ఆల్మోస్ట్ ఆల్ అగ్రనాయకులందరూ కూడా ఇదైపోయారు, ఇంకా శక్తి లేదు, పైగా ఆలోచన విధాన శక్తి కూడా తగ్గిపోతుంది వయసు మీద పడే కొద్దీ.
Okay.
సో దండకారణ్యంలో ఉండడం కూడా కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులే.
Okay.
ప్రస్తుత కరోనా లాంటి మహమ్మారులు వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా రకరకాల డిసీజులు యాడ్ అవుతున్నాయి. సో మేబీ అగ్రనాయకత్వం లేకపోతే ఇంకా నడిపించేవాడు లేకపోతే నడిచేవాడు ఎక్కడ ఉంటాడు, అసలైన నాయకుడు లేకపోతే.
Yes sir.
చూద్దాం మరి కేంద్ర ప్రభుత్వం అనుకున్నట్టుగా మార్చి 31కి సక్సెస్ఫుల్గా అది పూర్తి చేస్తుందా, ఇంకా ఏదైనా కొన ఊపిరితో ఉంటుందా అనేది మనం చెప్పలేం.
Okay. Okay sir, thank you.